తులసి, వరం, వరం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వన్ ఇయర్ బ్యాక్ అండి. నా మొబైల్లో అలాగే ఉంది. డిలీట్ చేద్దామంటే డిలీట్ చేయలేకపోతున్నా. ఏమో చూద్దాం, అప్లోడ్ చేస్తే కొంచెం మీకేమైనా యూజ్ అవుతుంది. ఒక్కరిద్దరికి యూజ్ అయినా కానీ చాలు కదా వీడియో, అందుకోసమని చేస్తున్నా, ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, చూడకండి. ఎందుకంటే కొంచెం తులసికి లంపీ స్కిన్ వైరస్ వచ్చినప్పుడు చేసిన వీడియో ఇది. కొంచెం భయంకరంగా ఉంటుంది, అంటే అందరికీ అందరు తీసుకోలేరు కదా, కొంచెం మంది ఇష్టపడరు. అందుకని మీరు ఇలాంటివి ఇష్టం లేని వారు స్కిప్ చేయండి, చూడకండి వీడియో. ఇది చాలా పశువులకు వచ్చిందండి, గోవులకు, బర్రెలకు, చాలా అంటే ఆవులకే ఎక్కువ వచ్చింది డిసీజు. చాలా చనిపోయినాయి అసలు. ఎన్ని అంటే ఇక యూట్యూబ్లో కూడా మీకు చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, చాలా దూడలు చనిపోయినాయి అని. ఇక్కడ కూడా మేము ఉన్న ఏరియాలో చుట్టుపక్కల ఊర్లలో కూడా చాలా చనిపోయినాయి. మేము తులసిని కాపాడుకున్నాము, చాలా కష్టం మీద, చాలా కష్టపడి కాపాడుకున్నాము. అది అందుకనే మీకు చూపించాలి తులసిని. ఒక త్రీ మంత్స్ వీడియో అండి ఇది. స్టార్టింగ్ నుంచి అయిపోయేంత వరకు ఒక త్రీ మంత్స్ వీడియో ఒక్క వీడియోలోనే మీకు చూపిస్తున్నా. ఎందుకంటే మనం కష్టపడితే ఫల ఫలితం ఉంటుందన్నమాట. అందుకోసమని మనం కొన్ని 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 ఏంటంటే మన చేయి జారిపోతే, జారిపోయే పరిస్థితిలో కూడా మనం పట్టుకునే అంత అవకాశం ఉంటుంది. అంటే కష్టపడితే మనకు మన చేతికి వస్తుంది అని ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నా. అయితే ఇది ఈ వీడియో ఏంటంటే అసలు ఏం జరిగిందంటే, తులసికి అది పుట్టిన తర్వాత త్రీ మంత్స్కు లంపీ స్కిన్ వైరస్ వచ్చింది. చూడండి, రోజు దీని డైలీ వర్క్ మేము చేసే వర్క్ ఏంటంటే దానికి వేపాకు పొగ వేయడము, ఇగో ఇప్పుడేమో తింటుంది. అంటే బనానా, అంటే గడ్డి తింటలేదు, బనానా మొత్తం అది బనానా మీదనే బ్రతికింది. చాలా అసలు అరటి పండ్లతోనే బ్రతికిందండి. డాక్టర్స్ చెప్పారు, చాలామంది డాక్టర్స్ని మార్చినాం, పశువుల డాక్టర్స్ని.
ఎన్ని రోజులు బతుకుతుంది?
వాళ్ళు చెప్పారు అసలు చాలా చనిపోతున్నాయి, దీనికి కూడా చాలా సివియర్ ఉంది, వదిలేయండి, ఇది బ్రతకదు, మీరు అంత కష్టపడకండి అని చెప్పిండు.
దీని పిల్లలు కావచ్చు.
చెప్పినా కూడా మేము అస్సలు వదిలిపెట్టలేదండి. అంటే ఏమో చెప్పలేము కదా, మనం చేసే ప్రయత్నం చేస్తే ఆపై భగవంతుడి దయ, బ్రతుకుతే బ్రతుకుతుంది, లేకపోతే లేదు.
దీనికి ధాన్య పోస్తుంది పోయిస్తుందా?
కానీ చెయ్యకుండానైతే అస్సలు ఊరుకోమండి.
అది తిప్పుకునేదే తిప్పుకుంటుంది, తీసేసుకునేదే తీసేసుకుంటుంది.
నేను కానీ మా వారు కానీ చాలా ఇట్లాంటివి చాలా సున్నితంగా చూసుకుంటాము.
నువ్వు బనానా ఎందుకు చూస్తున్నావు అమ్మ కళ్ళు
అంటే చాలా ఇష్టంగా చూసుకుంటాం అన్నట్టు, కోపంతో ఇష్టం లేక ఏదో చెయ్యాలని చేయడం కాదు, చాలా ఇష్టంతో చేస్తాము. అంటే బ్రతికించాలి అనే ఒక సంకల్పం అన్నమాట అంతే.
దాని పడ్డది.
కానీ అది మనం అంత కష్టపడి విజయం సాధించినట్టు అయిందండి మాకైతే. ఒక తులసికి పునర్జన్మ ఇచ్చినాము అని అనుకోవచ్చు.
ఆ బనానా
ఏమో నేను అంటే అంత బాగోదు కానీ వీడియో చూసిన తర్వాత మీరే అంటారులేండి అవును నిజమే అని. అదంటే అంత ప్రాణం, మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, అంటే మా పిల్లలు ఎంతో అది అంత అయిపోయింది.
చూస్తే భయం అవుతుంది.
అంటే దానికి అంత సేవ చేయడం వల్ల మాకు అంత అఫెక్షన్ ఏర్పడినట్టుంది అసలు.
ఎట్లా
లేకపోతే అంత ప్రేమ ఉండేదో కాదో తెలియదు. ఇప్పుడు నాకు వీడియో చూస్తుంటే కూడా నాకు కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయండి. ఎందుకంటే త్రీ మంత్స్ ఎంత కష్టపడ్డామంటే చాలా కష్టపడ్డాం దాని గురించి. నాకు దీన్ని చూసుకొని చూసుకొని ఏమైందంటే నాకు ఈ స్మెల్, అది ఇంజెక్షన్స్ కానీ ఆ క్రీమ్ కానీ దానికి పెట్టే ఫుడ్డు, అంటే అది మెడిసిన్ మెడిసిన్ అది దానివల్ల నాకు ఆ స్మెల్ చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి.
పక్కన
అది ఆ స్మెల్ తట్టుకోవడం, మళ్ళీ అది మోషన్ పోతే కూడా పేడ పెడితే కూడా అది కూడా ఆ మందుల వాసన కదా, ఆ యూరిన్ కానీ పేడ కానీ అంత గలీజ్ వాసన నాకు అసలు తట్టుకోలేకపోయినా. నాకు ఫీవర్ వచ్చేసింది, ఆల్రెడీ ఫీవర్ వచ్చింది. ఒక వన్ వీక్ అసలు ఫామ్ వైపు నేను రాలేదు. ఎందుకంటే నేను చాలా సిక్ అయినా అన్నమాట. అప్పుడు మా వారే చూసుకున్నారు, అంటే మా వారే ఎక్కువ, నాకంటే మా వారే ఎక్కువ చూసుకుంటారు. కానీ నేను అతను నేను ఇద్దరం చూసుకుంటాం, కానీ నాకంటే ఎక్కువ అతను చూసుకుంటారు అట్లా. అయితే ఇంకా ఇవన్నీ ఎలా అంటే స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ అయిందండి, అసలు మేము గమనించలేదు అది.
చిన్నగా స్టార్ట్ అయ్యి కొంచెం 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 ఎక్కువ అయిపోయింది. డాక్టర్స్ని కూడా చేంజ్ చేసినాం చెప్పినాం కదా. ఎందుకంటే వాళ్ళు ఒకతనేమో వద్దు అది బ్రతకదు, చాలా ఊర్లలో చనిపోతున్నాయి, వదిలేయండి, అంత ఎందుకు ఇబ్బంది పడతారు, డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, ఇంత కష్టపడుతున్నారు మీరు అని అన్నారు. అంటే వద్దు, ఇతను ఏమో ఇలా చెప్తున్నాడు, ఇంకొక అతన్ని పిలిపిద్దాం, ఇంకో తను
తులసి ఏం చేస్తున్నావు?
ఇంకొక అతను బాగా చూసుకుంటారేమో అన్నట్టు ఇంకొక అతన్ని పిలిపించినాం. వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేసిండ్రు, అతను కూడా అలాగే చెప్పిండ్రు. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ని <laughs> చేంజ్ చేసినాం అన్నమాట. అంటే అంటే ఎవరేం చెప్తారో ఏమో, హోప్ ఉంటుంది కదా మనకు, వాళ్ళు చెప్పేదాన్ని బట్టే కదా మనకు ఏదైనా కానీ అన్నట్టు ఒక ఆశతోని చేసినాము. చేసి లాస్ట్కి వాళ్ళు కూడా అసలు రాలేదు ఇక. దానికి ఏం ట్రీట్మెంట్ చేస్తాము, చేయలేము, అసలు అది ఇంజెక్షన్స్ వేసినా కూడా తట్టుకునేంత శక్తి లేదు. అప్పుడు త్రీ మంత్స్ త్రీ మంత్స్ నుంచి ఫోర్ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయినాయి ఈ ట్రీట్మెంట్లనే. తట్టుకోదు అని చెప్పేసరికి ఇక మేమే మేమిద్దరము ఇక రోజు క్రీమ్స్ పూయడము, దానికి స్నానం చేయించడము, అరటి పండ్లు తినిపించడము అన్నీ. ఇంకొక వీడియో కూడా వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో కూడా పెట్టినా అండి, చూడండి. చూడకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, బలవంతం ఏం లేదు. అప్పుడు కూడా కొంచెం వీడియో పెట్టాను, ఒక సగం వీడియోనే అంతే, మొత్తం పెట్టలేదు ఇంకా. నేను ఏ పని చేసినా కానీ ముందు ఫలితం చూడను, లాభం నష్టం అని చూడను. అంటే నేను చేసే పని హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ అయినా చేయగలుగుతున్నానా లేదా అనేది మాత్రమే చూస్తా. ఆ తర్వాత మన చేసే పనిని కష్టాన్ని బట్టే మనకు రిజల్ట్ అనేది ఉంటుంది అనేది నేను నమ్ముతా. అదేవిధంగా తులసిని కూడా అలాగే చూసుకున్నా. అయితే ఇంకా తులసికి ఏమైందంటే నోట్లో, ముక్కులో, చెవులు, కండ్లు అన్నీ మొత్తం ఎక్కడ అసలు గ్యాప్ లేకుండా మొత్తం పుండ్లు అయినాయి. పుండ్లు అంటే ఒక రకమైన పుండ్లు మీకు కనిపిస్తాయి ఇప్పుడు వీడియోలో చూడండి. అంత నొప్పి పాపం అది భరిస్తుంది అంటే, అంత భరిస్తుందంటే మనం కూడా కొంచెం దానికి హెల్ప్ చేయాలా వద్దా? అంటే ఎంత కష్టపడి ఉంటుంది. మేము అసలు ఒక్కటే అనుకున్నాం అది చేసే ముందు, మేము మనం చేసే పని ఇంత కష్టంగా ఉంది, దాన్ని చూస్తుంటేనే మనకి ఇంత కష్టంగా ఉందంటే పాపం అది ఎంత మానసికంగా శారీరకంగా ఎంత బాధ అనుభవిస్తుంది. ఆ లోపల ఆకలి వేస్తుందో లేదో తెలియదు మనకు, మూగజీవి.
ఆహ్, తిందామంటే తినలేని పరిస్థితి. నోరు మొత్తం పుండ్లు, ముక్కు మొత్తము పుండ్లు, అంతా దానికి అంత అవస్థ, ఫీవరు. ఆహ్, మళ్ళీ ఒక డాక్టరు గూడా మనకు హెల్ప్ చేస్తలేరు ఆ టైంకి. లాస్ట్‌కొచ్చే టైంకి డాక్టర్ గూడా హెల్ప్ లేదు. ఎట్లా ఇది? ఎంత కష్టపడుతుంది పాపం ఇది. ఇది ఎలా బ్రతుకుతుంది? ప్రాణమైనా ఎలా పోతదసలు దీనిది అని అసలెంత మేము సఫర్ అయినామంటే దాని గురించి అంటే అదొక మనిషిలాగా మేము అనుకున్నాం. అది ఎట్లా ఆలోచిస్తుంది? ఎంత ఫీల్ అవుతుంది అని ఆలోచించి దాని బాధ ముందు మా పని అంత కష్టం అనిపించలేదు. ఆహ్, ఎందుకంటే ఒక మన పిల్లలను చూసుకున్నట్టే చూసుకున్నా అంతే. మన పిల్లలకు ఏదన్నా జబ్బు చేస్తే ఎంత కేర్ తీసుకుంటాం? మన పిల్లల మన పైన మనకు విసుగొస్తదా? అంటే విసుగొచ్చినా గానీ ఏదో పని ఒత్తిడి వల్ల ఏదో ఒక మాట కొంచెం చిరాకు అనేది వస్తది గానీ, మళ్ళీ తర్వాత మన పిల్లల్ని మనమే కేర్ చేసుకుంటాం గదా!
తులసి చూడండి,
మనమే చూసుకొని వాళ్ళని ఏదైనా గూడా మనము ఆహ్, చూసుకుంటాం గదా!
ఎంత ఎంత భయంకరంగా
అంత కేర్ తీసుకుంటాం గదా! అదే అంతే ఈ తులసిని గూడా మేము ఒక బేబీలాగా ఆహ్, అనుకున్నాం.
అసలు బ్రతకదని చాలామంది బ్రతకదని వదిలేస్తున్నారు కానీ మొత్తం అరటి పండ్లు వేసి బతికించాము.
అనుకొని అవంతున్నా గానీ మాకు అసహ్యం అనిపించలేదు. అసలు ఎవరు చూడడానికి గూడా రాలేదు. ఇప్పుడు వచ్చేవాళ్ళు మా ఫామ్‌కొచ్చేవాళ్ళు చాలా మందొస్తారు చూద్దామని.
తులసికి
వీళ్ళెట్లుంది, ఫామ్ ఎట్లుంది, ఆహ్, ఎట్లా మెయింటైన్ చేస్తుండ్రు వీళ్ళు అని ఇంట్రెస్ట్ ఉంటది గదా ఎవరికైనా గూడా.
మొత్తం ఎల్లో
ఇప్పుడు మనకైనా గూడా ఇంకా వేరే వాళ్ళ ఫార్మ్స్ అంటే మనకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటది గదా!
తులసికి బ్లడ్ బ్యాండ్
అట్లా చాలామంది వచ్చేవారనమాట. ఈ తులసికి ఇట్లా అయిన తర్వాత అసలు ఎవ్వరు రాలేదు. అంటే అంత భయంకరంగా ఉంది.
దగ్గరికి తీసుకున్నాను,
అసలు వాళ్ళు చూడలేకపోయిండ్రనమాట.
మొత్తం తూలిపోయింది.
ఆహ్, అంత అసహ్యించుకున్నారు. అట్లా ఆహ్, కర్చీఫ్ పట్టుకొని అంత దూరం నుండి చూడడము అట్లా చేసిండ్రనమాట.
బ్లడ్ వస్తుంది, ఎందుకంటే మనం అంటాం కాబట్టి
చేస్తే మేము చాలా బాధపడ్డాం. చాలా బాధపడి ఇగ నేనైతే ఆహ్, ఎందుకంటే ఫస్ట్ నేను బాగుండాలి.
బ్లడ్
నేను ఆహ్, కరెక్ట్‌గా ఉండి ఉంటేనే ఆహ్, అంటే నాకు నేను కరెక్ట్ ప్రొటెక్ట్ చేసుకుంటేనే, అంటే మాస్క్ వేసుకోవడం గాని, కర్చీఫ్ గాని ఇట్లాంటియి హ్యాండ్ వాష్ గాని మనము మనం నీట్‌గా చూ ఉంటేనే, మనకు ఏ జబ్బు రాకుండా ఉంటేనే దాన్ని నేను చూసుకోగలను.
వస్తుంది. మనకు తీయరాదు, కొంచెం తులసి ఇగో చూడు, ఎంత భయంకరంగా వచ్చింది.
ఆహ్, నేను ఇష్టం వచ్చినట్టు దాని దగ్గరికెళ్ళిపోయి నాకు హెల్త్ బాలేకుండా అయితే దాన్ని చూసుకోలేను గదా! చూసుకోలేను ఎలా అని ఫస్ట్ నాకు నేను అన్నీ చూసుకొని, జాగ్రత్తలు తీసుకొని ఆ తర్వాత తులసికి ఆహ్, చేసిన. అలా చేసిన తర్వాత ఒక్కటేసారి నాకు హెల్త్ ప్రాబ్లమ్ అయింది. అప్పుడే అనుకున్నా నేను మంచిగా ఉంటేనే అది బ్రతుకుద్ది. నేను మంచిగా లేకపోతే అది బ్రతకదు. ఎలాగైనా దాన్ని బ్రతికించుకోవాలి అని అనుకున్న, గట్టిగా మనసులో అనుకున్నా. అనుకొని రోజు శివుడికే దాన్ని చూస్తూ శివయ్య ఏంటి ఇది అని ఒకసారి అలా గుర్తు చేసుకునేదాన్ని. ఎందుకు ఇట్లాంటి పరిస్థితి అని అనుకొని చాలా బాధపడ్డా నేను. ఇక్కడికి వస్తే ఫామ్కి వచ్చిందంటే అసలు ఒక రకమైన బాధ, మళ్ళా ఒక సంతోషం. అంటే దానికి నేను నా మనస్ఫూర్తిగా చేయగలుగుతున్నా, నా సాధ్యమైనంత వరకు నేను చేయగలుగుతున్నా అని ఒక సంతోషం. ఇంకా నేను ఈ వీడియో చూడండి, మీరు చూస్తూనే ఉండండి. ఏంటంటే నేను ఫస్టు నేను అసలు టైలరింగ్ ఎందుకు ఆఫ్ చేసిన, ఎందుకు మానేసిన, ఈ ఆవును గేదెను ఎందుకు కొనుక్కున్నా, అసలు ఫామ్ ఎందుకు పెట్టినా, కోడి పిల్లలు ఇవన్నీ అసలు ఇదంతా ఏంటి, ఎందుకు ఇది చేసుకొని ఇట్లా ఉన్నా అంటే ప్రశాంతంగా ఒక దగ్గర స్టిచ్చింగ్ చేసుకొని ఉండేదాన్ని. ఇదంతా ఇంత రిస్క్ ఎందుకు తీసుకున్నా అనేది కూడా మీకు ముందు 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 వీడియోలో చెప్తాను. అసలు ఈ నిర్ణయం <laughs> ఎందుకు తీసుకొని ఇంత పెద్ద నిర్ణయం అనేది ఎండల మాడుకుంటా ఉంటుంది కదా, ఫార్మింగ్ అంటే కష్టం ఉంటుంది కదా, ఇంత ఎందుకు కష్టపడుతున్నా అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా.
అటు పోతావా ఇటు వస్తావా?
ఇంకా ఫామ్ కూడా ఎట్లా వేసినాము, ఏంటి అసలు ఇప్పుడు మాకు ఫామ్స్ ఎన్ని ఉన్నాయి, ఎట్లుంది అనేది కూడా మీకు చెప్తా.
ఇంకా మంట మండుతున్నట్టుంది, ఎండ కూడా ఉన్నది. ఎండ నిలబడితే కొంచెం ఎండ తాకుతుంది.
ఇక వద్దండి చాలు అనుకుంటున్న వీడియో ఇంకా ఉంది కానీ ఇక చాలు, మీకు కూడా బోరు కొడుతుంది కదా.
దా ఇట్రా, దా ఇటు దా, రైట్ దా, ఎండ కొడుతుందిరా.
ఇక వీడియోస్ అన్నీ నా ఫోన్లో నుంచి డిలీట్ చేస్తాను, ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువైపోతుంది.
సాయంత్రం చేసినాక
మీకు చూపించాలని అనుకున్న చూపించిన.
దా దా దా,
అంతే అండి, మనం కష్టపడితే ఫలితం ఉంటుందండి. ఇది ఒక్కటైతే నేను చెప్పగలను.
మరి పో, అటు గడ్డి మీద పో.
మనము ఫలితం ఆశించకూడదు. ఫస్టే ఒక పని చేస్తే ఫలితం ఆశించకూడదు, చేస్తూ పోవాలి, చేస్తూ పోవాలి. మనం మన హండ్రెడ్ పర్సెంట్ మనం ఇస్తూ ఉంటే ఫలితం అనేది తప్పకుండా దొరుకుతుంది. కొంచెం మంది జీవితం ఏంటంటే కష్టపడుతూనే ఉండాలి.
దా దా
కొంచెం మందికి ఈజీగా వస్తుంది మనీ కానీ సుఖాలు వస్తాయి కానీ కొంచెం మంది ఏంటంటే చాలా కష్టపడితేనే ఫలితం ఉంటుంది.
దా, అరటిపండు అన్న, అరటిపండు కావాలా? దా దా, అరటిపండు ఇస్తావు.
అందులో నేను, మీలో ఎవరైనా ఉంటే మీరు కూడా అనుకోవచ్చు.
దా
అంతే, కష్టపడే వాళ్ళు కష్టపడుతూనే ఉందాము.
రావు, ఇంకేం
కొంచెం చిన్న చిన్న సంతోషాలు మనకు దొరుకుతూనే ఉంటాయి, చాలు, ఆ తృప్తితోనే మనం బతికేయగలము.
క్లీన్ పెట్టుకున్న తర్వాత పాపం బయట క్లీన్ పోయి.
ఇక ఇంతే అండి వీడియో. thank you అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you అండి, thank you so much. అంతే.
ఇంకొక విషయం ఏంటంటే అసలు మేము వరమయ్యి పాలు పితకలేదండి, పాలు తీసుకోలేదు అసలు, మొత్తం తులసికి వదిలిపెట్టినాం. అది తాగే వీలు కూడా లేకుంటుండే అసలు పాపం. దానికి పిండుతూ నోట్లో పట్టించిన, ఇట్లా నోరు తెరిచి పిండేదాన్ని నోట్లో.
వస్తుంది, ఉంటుంది
అట్లా చాలా కష్టమైంది. ఇప్పుడు చాలా హ్యాపీ.
పిండి పిండి లాగుతూనే ఉన్నా తులసి ఏం కాదు అని
ఇప్పుడు ఉంది తులసి నా దగ్గర. ఇంకా వీడియోస్ కూడా కొంచెం ఫన్నీ ఫన్నీ వీడియోస్ కూడా షార్ట్స్ పెట్టిన, చూడకపోతే చూడండి.
వచ్చేంత వరకు లాగిన. ఎంతసేపు లాగుతూనే ఉన్నా వస్తలేదు. గైడ్ పట్టుకొని వస్తుంది.
ఇప్పుడు తులసి ఎలా ఉందో అందులో కనబడుతుంది. చాలా ఎఫెక్షన్, చాలా పిల్లల కంటే ఎక్కువ అయిపోయింది అది నాకు.
అంతే కథ. అయ్యో ఫస్ట్ వీడికే
చూస్తే మీకు తెలుస్తుంది షార్ట్స్లో చాలా.
ఇక చూసే వాళ్ళకైతే భయం అవుతుంది, పొడుస్తుందో ఏమో.
అంతే, ఏం చెప్పలే.
కానీ ఏం అనదు కానీ భయం కదా, ఏం తెలియదు కదా వాటికి.